Welcome to Rupa's traditional kitchen. ఈరోజు మీ ముందుకు క్యాప్సికమ్ బజ్జీని చూపిస్తున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. దీన్ని ఈ విధంగా బజ్జీ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ముందుగా ఇలా వాటర్లో కొంచెం వాము, రుచికి సరిపడినంత సాల్ట్, పసుపు వేసి చిన్నది వేడి చేసుకుని దానిలో 3 గరిటెల శనగపిండిని వేసుకోవాలి. కొంచెం కారాన్ని, వంట సోడాని కూడా వేసుకొని ఈ విధంగా విస్క్ సహాయంతో చక్కగా లమ్స్ లేకుండా కలుపుకొని డౌని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంతలో కొంచెం కరివేపాకుని, కొంచెం పచ్చిమిరపకాయలని వేయించుకొని ఆయిల్లో ఈ విధంగా పక్కన పెట్టుకొని, కొంచెం సాల్ట్ని ఈ విధంగా స్ప్రింకిల్ చేసుకొని పక్కన పెట్టుకొని, ఈ క్యాప్సికమ్ని చక్కగా ఇలా 4 ముక్కలుగా కట్ చేసుకొని ఇలా బజ్జీని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. చక్కగా వేగిన తర్వాత వీటిని పక్కకు తీసుకొని సర్వ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. Thank you.